ఆసీనుడా యేసయ్యా, నీకోసమే యేసయ్యా, మహామహిమతో నింపిన కృపా సత్య సంపూర్ణుడా ఆసీనుడా యేసయ్యా. చేతులెత్తి అందరూ చెప్దామా? సభ్యులందరూ కూడా చేతులెత్తి ఒక మాట చెప్దాం. మనం పరలోకమునకు వెళ్ళలేమని ఆయనే మనల్ని వెతుక్కుంటూ పశువుల పాకలో జన్మించాడు మన కొరకు. మనం ఆయన వెతుక్కుంటూ వెళ్ళలేమని ఆయనే మన దగ్గరకు వచ్చాడు. అందుకని చేతులు క్రీస్తు జన్మదినము సందర్భముగా క్రిస్మస్ ఆరాధనకు వచ్చిన మీరందరికీ ప్రభునామ వందనాలు. ముఖ్యంగా గ్రామ పెద్దలకు కూడా ప్రభునామంలో, యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది, మన నాయకులు మనల్ని ప్రేమించి మన గ్రామ పెద్దలు మనకు కొంత సమయం ఇచ్చారు. వారు కొంత సమయం మనతో గడపాలని ఆశపడుతున్నారు. నిజమే, మరి నిజమైన నాయకులు, గొప్ప నాయకులు అందరితో కలిసిపోవడానికి ఎప్పుడు ఇష్టపడతా ఉంటారు. సో ఆ విధంగానే ఈరోజు ఆ క్రిస్మస్ ఆనందంలో మనతో పాలు పంచులు పాలు పంపులు పొందుకోవాలని ఆశ కలిగి వారు మన దగ్గరకు వచ్చారు. చాలా ఓకే, అదే తప్పు వచ్చేస్తారు, వదిలేసి మంచిది. దయ- దయచేసి అందరూ కూడా కూర్చోండమ్మా. మీరందరూ క్రిస్మస్ రోజు క్రిస్మస్ అనగా ఏంటి ప్రయత్నం మనం చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా మీ అందరికీ we wish you all Merry Christmas. Merry Christmas అనగా సంతోష క్రిస్మస్ అని అర్థం. మెర్రీ క్రిస్మస్ అంటే ఏం చెప్పండి? సంతోష క్రిస్మస్. ఇది క్లుప్తంగా రెండు మాటలు, దేవుని మాటలు విందాం. నేను ఏదో మామూలుగా స్పీచ్ చేయట్లేదు, దేవుని వాక్యం చెప్తున్నా. కాబట్టి దేశానికి మాత్రమే సంబంధించిన వ్యక్తి కాదు యేసు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఒక దేశానికి మాత్రమే దేవుడు కాదు. ఒక దేశంలోనే ఈ యేసు ప్రభుని ఆరాధించట్లేదు. ఆయన ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆరాధన చేస్తున్నారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ప్రపంచంలో మధ్యలో ఇజ్రాయెల్ దేశంలో, ఇదిగో చూపిస్తున్నాం, ఆరో మార్క్ ఉంది కదా, ఈ మధ్యలో ఇజ్రాయెల్ దేశం ఉంటుంది. ప్రపంచ మధ్యలో ఆ ఇజ్రాయెల్ దేశంలో యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేము గ్రామంలో జన్మించాడు. అందుకని ఆయన ప్రపంచానికి దేవుడు. ప్రపంచమంతటా ఆయన్ను ఆరాధిస్తున్నారు. ప్రపంచ దేశాలలో క్రిస్మస్ను జరుపుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు గొల్లలు యేసుక్రీస్తు పుట్టిన తర్వాత కొంతమంది గొర్రెల కాపర్లు ఊరి బయట, ఆ దేశంలో అనగా ఇజ్రాయెల్ దేశంలో వారు ఊరి బయట వారి గొర్రెల మందను కాసుకుంటున్నప్పుడు సడన్గా దేవదూత వారి దగ్గరకు వచ్చినందువల్ల చాలా మిక్కిలి ప్రకాశమానమైన వెలుగు వచ్చింది. అప్పుడు ఆ దూత వారితో చెప్పిన మాట, అరే ఏంటి వెలుగు, ఇంత భయంకరమైన ప్రకాశం ఏంటి అని వారు భయపడుతున్నప్పుడు ఆ దూత చెప్పిన మాట ఏంటో తెలుసా? భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము, శుభవార్త నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్పాడు. ఇది మహా సంతోషకరమైన సువార్త. గమనించండి. తర్వాత మృత్యోమ అమృతాంగమయ్య, మరణంలో ఉన్నాను జీవములోకి నడిపించు అని ప్రార్థన చేస్తున్నారు. అయితే యేసు ప్రభు వారు వచ్చి చెప్పిన మాట, నేనే మార్గం, నేనే సత్యం, నేనే వెలుగు, నేనే జీవం అని యేసు ప్రభు వారు చెప్పారు. అందుకని ప్రపంచ దేశాల్లో ఆయన్ను ఆరాధిస్తున్నారు. యేసుక్రీస్తు లోకంలో ఉన్నప్పుడు కుష్ఠరోగిని బాగు చేశాడు, కుంటివారిని బాగు చేశాడు, పక్షవాయువు గలవారిని కూడా ఆయన స్వస్థపరిచాడు. ఆయన అనేక దెయ్యముల చేత పీడింపబడిన వారిని విడిపించాడు. ఆ తర్వాత చనిపోయి నాలుగు రోజులు సమాధి చేయబడిన వ్యక్తిని కూడా బ్రతికించి జీవాన్ని నేనే అని చెప్పాడు ఆయన. చైర్స్ దయచేసి అంతా మనం వేద్దాం. చైర్స్ వేసి సన్మానం చేయడానికి బాగుంటుంది. చైర్స్ వేసి.
సందర్భంగా మన మధ్యలోకి గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ నాయకులు అందరూ వచ్చారు కాబట్టి మనం కొంచెం నిశ్శబ్దంగా ఉందాం. అల్లరి చేయకుండా అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మమ్మల్ని ప్రేమించి మా మాట కాదనకుండా ప్రతి సంవత్సరం మా మధ్యలోకి వస్తున్నటువంటి నాయకులకు, గ్రామ పెద్దలందరికీ నా తరపున, మా సంఘం తరపున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. అయితే పెద్దలు మన వేదిక మీదకి పిలుద్దాం. పిలిచేటప్పుడు పెద్దలు మనం వేదిక పైనకి వచ్చేటప్పుడు మనం వారిని చప్పట్లతో ఆహ్వానిద్దాం. ముందుగా మరికల్ మండల అధ్యక్షులు సురేంద్ర రెడ్డి అన్న గారిని వేదిక పైకి రావాలని కోరుకుంటున్నాను. అందరూ చప్పట్లతో ఆహ్వానిద్దాం.
తర్వాత గారిని కూడా స్టేజ్ పై రావాలని ఆహ్వానిస్తున్నాం. కూడా వేదికపై రావాలని కోరుతున్నాను. అలాగే ఓబీసీ చైర్మన్ అన్న గొల్ల కృష్ణయ్య గారిని కూడా వేదికపై రావాలని కోరుతున్నాను. అలాగే ఉప సర్పంచ్ గారు కాజాన్న గారిని కూడా వేదికపై రావాలని కోరుతున్నాను. అలాగే మరికల్ పట్టణ అధ్యక్షుడు హరీష్ రావణ గారిని కూడా వేదికపై రావాలని కోరుతున్నాను. అలాగే ఒకటో వార్డు మెంబర్ ఇప్పుడు చప్పట్లతో వారిని అశోక్
పోతే అవతలకు, అంతేగాని దుబ్బకు.
హనుమంతు, I Ramesh brother, Timothy. చప్పట్లు కొట్టండి.
వారు ఇవ్వడం చాలా సంతోషం. కాబట్టి మనము ప్రభుత్వం గురించి ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాకుండా ఈ సంవత్సరం రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయంలో మరంటే నేను రాజకీయాలు మాట్లాడి మీరు మాకు ఇవ్వ ఇవ్వండి అని అంటే మనము అది వేరే అవుతుంది, కొంచెం అది వేరే అయిపోతుంది అనమాట. దానికి ఎప్పుడు కూడా నేను సపోర్ట్ చేయను. అలా అంటే మీరు చేస్తేనే మేము వేస్తాం ఓట్లు అన్నట్టుగా చేయకూడదు మనము, అది నీతి కాదు. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు సమక్షంలో అందరి సమక్షంలో మీకు ఏం అవసరమో చెప్పండి, మీకు ఏం అవసరం చెప్పండి. ఒకసారి అయితే ఒకసారి అన్నాడు, ఆ, మీరు ఏం అడగట్లేదు మా, మా నుంచి మీరు అని కూడా అన్నాడు అనమాట. సో కాబట్టి సీసీ రోడ్ చాలా ఇబ్బంది పడుతున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, మనం చర్చకు వచ్చేటప్పుడు అక్కడ నీళ్ళు అవుతాయి. ఆ, ఆ విషయంలో చాలా మేము సమస్యలు ఎదుర్కొన్నాం. అక్కడ బురద బురద అయితే సంగతి మీకు తెలుసు. కాబట్టి వాళ్ళు ఈ విషయంలో సాయం చేస్తే, అంటే గ్రామ నిధుల్లో నుంచి ఆ సీసీ రోడ్ ఏర్పాటు, ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని కూడా మనం చేస్తున్నాను. ఈ సమయంలో వాళ్ళు ఒక రెండు మాటలు ఆ, ముఖ్యులు మన గ్రీటింగ్స్ తెలియజేస్తారు. ఈ సమయంలో ఆ, నాయకులకి మనం ఈ అవకాశం ఇస్తున్నాం.
ఈరోజు మన యేసు పుట్టినరోజు సందర్భంగా మరికల్ చర్చి దగ్గర జరుపుకోవడము. ఈరోజు యేసు పుట్టినరోజు మీతో పాటు మేము కూడా వచ్చి ఆయన జన్మదినంలో పాల్గొన్న కోసానికే మేము ఒక భావ్యంగా భావిస్తున్నాం అందరము. అదేవిధంగా మా లోకల్ లీడర్లు అందరూ వచ్చి నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ గారు కూడా, అదే వార్డు మెంబర్లు అందరం వచ్చి మీకు ఇంతకుముందు చర్చిలకు వచ్చి మాకు సపోర్ట్ చేయమని కోరడం జరిగింది. ఆ యేసు దయ వల్ల, మీ దయ వల్ల మేము మర్కెల్లో సర్పంచ్ గెలవడం జరిగింది. ఆ యేసు ప్రభుని ఎప్పటికీ మర్చిపోము మేము. మీకు చేసిన సాయం కూడా మర్చిపోమని తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీకు కూడా ఎన్నంటే ఉండని కోరుకొని చెప్పదలుచుకున్నాం మేము. అంతేకాదు, ఇప్పుడే మన పెద్దలు అన్నగారు సీసీ రోడ్ అడగడం జరిగింది. దానికి ఫస్ట్ మట్టి రోడ్ వేపిస్తామన్నా. మట్టి రోడ్ వేపించిన తర్వాత అది కొంచెం గట్టిగా అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ మేమున్నంత లోపు కంపల్సరీ మీకు సీసీ రోడ్ వేయించి మేము రుణం, మీరు వేసిన ఓట్ల రుణం తీర్చుకుంటామని ఈ యేసు పండుగ రోజు మీకు తెలియజేస్తున్నానన్న. అంతేకాదు, మీరు కూడా మాలో ఒక భాగమని ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ గృహాలు ఏర్పాటు చేసుకొని మా తమ్ముళ్ళలాగా, మా అన్నులలాగా, అక్క చెల్లెళ్ళలాగా మిమ్మల్ని కూడా మేము చూసుకుంటామని ఈ యేసు పుట్టినరోజు మీకు మాటిస్తున్నామన్న. అదేవిధంగా ఆ రోజు వచ్చినప్పుడు మీరు ఏం అడగకున్నా కూడా మేము మీ కొరకు, మీ ఆడపడుచుల కొరకు, మా అక్క చెల్లెళ్ళ కొరకు మా ఫౌండేషన్ ద్వారా మీకు ఒక డెబ్బై చీరలు ఇస్తానని చెప్పి మొక్కున్నామన్న. ఆ ఈరోజు యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా ఆ కోరిక మీకు నెరవేరుస్తున్నాను. అంతేకాదు, ఇంకా ఏ సమస్య ఉన్నా సరే మీకు మా గ్రామ పెద్దలు, మా సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, అదే ఊరు పెద్దలు అందరము మీ యొక్క సమస్యలు తీర్చడానికే మేము ఎప్పుడు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకోసంకే ముఖ్యంగా మీరందరూ కష్టపడి మా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి మా చెన్నయ్య గో చెన్నయ్య గారికి ఓట్లేసి గెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా మన శాసనసభ్యురాలు మా పర్ణిక రెడ్డమ్మ గారు పోయిసారి మీకు వచ్చిందన్న, ఈసారి మీకు అందరికీ ఆడపడుచులకు కానీ అక్కచెల్లెళ్ళకు కానీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలపమని మేడం ప్రత్యేకంగా చెప్పింది మీ కొరకు. ఎందుకంటే మేడం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేకపోయింది. అందుకోసం ఇంకా మేడం తరఫున మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను అన్న. అదేవిధంగా శివకుమార్ రెడ్డి కూడా చెప్పమన్నాడు. శివకుమార్ రెడ్డి కానీ పర్ణికమ్మ కానీ మీకు ఎప్పటికీ ఎల్ల వేళ తోడుండి మీకు కావాల్సిన రోడ్లు కానీ ఇండ్లు కానీ పింఛన్లు కానీ ఏదైనా సరే మేడం ముందుండి మీకు చేసి పెడతాని చెప్పి ఈ క్రిస్మస్ పండుగ రోజు మీకు చెప్పి తెలియజేయమని చెప్పి మేడం చెప్పింది. అందుకోసం ప్రత్యేక ధన్యవాదాలు మీకు అందరూ తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకి thanks sir.
ఆన్నే ఉండమ్మా, ఆన్నే ఉండు నువ్వు. కొద్దిగా అందరు.
అన్నా
అందరు చప్పట్లు కొడదు.
అన్నా సూర్యనా, చిన్నయ్య, సర్పంచ్ సాబ్, సర్పంచ్ సాబ్, మధ్యలో తీసుకోండి పిల్లల్ని.
టేబుల్ పక్కగా మధ్యలో కానీ టేబుల్ పక్కకేనా?
నా ఇక్కడ.
మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం మన గ్రామ నాయకుల కోసం. అయినప్పటికీ
నా ఇక్కడ.
మనల్ని ప్రేమించి వచ్చేటువంటి ప్రతి ఒక్క నాయకులకు మన హృదయపూర్వక మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాము. చిన్న ప్రార్థన, లాస్ట్ ప్రార్థన.
నాయకులు, అధికారుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మండల అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మరి మండల అధికారుల్ని, గ్రామ అధికారుల్ని మీరు మా వద్దకు నడిపించావు, నీకు వందనాలు. నిన్ను ప్రేమించి నీ సన్నిధికి వచ్చారు. ఈ క్రిస్మస్ సంతోషంలో, ఆనందంలో పాలు పంపు పొందుకోవడానికి వచ్చారయ్యా. వీరు దీవించండి. వీరి పరిపాలన మీరు ఆశీర్వదించి దీవించండి. జ్ఞానం దయచేయండి. సమయోచితమైన జ్ఞానం మీరు అనుగ్రహించండి నైనా. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. కుటుంబాల్లో ఉన్న సమస్యలన్నీ తీర్చండి అయ్యా. పాలనలో ఉన్న సమస్యలన్నీ తీర్చండి. మీ జ్ఞానం చేత మీ.